పనులు
4 పనులు అయితే మందు పోస్తుంది, డ్రిప్ పరుస్తుంది, బోయ కొడుతుంది, Mulching Paper వేస్తుంది.
ఏంటంటే పత్తికి కూడా మల్చింగ్ ఉపయోగిస్తారు, టమాటా పంటకు, బీర పంటలకు, అన్ని రకాల పంటలకి ఈ Mulching Machine అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి తెప్పలమడుగు గ్రామము, పెద్దవూర మండల కేంద్రము, నల్గొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు సైదులు గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న ఈ యంత్రం వచ్చేసి Mulching Machine అంటారు. Tractor కి కనెక్ట్ చేసుకొని ఈ పంట పొలాల్లో మల్చింగ్ వేయడానికి ఈ యంత్రం ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఈ యొక్క యంత్రం గురించి క్రితం మన ఛానల్లో వీడియో తీయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు మరో యువ రైతు కూడా ఈ విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వారి దగ్గర ఈ Mulching Machine కొనుగోలు చేసుకొని తనకున్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో మల్చింగ్ వేయడానికి యంత్రాన్ని ఉపయోగిస్తున్నాడు. అదేవిధంగా చుట్టుపక్కల రైతులకు కూడా ఈ కూరగాయల పంటలు సాగు చేసే రైతులకి కలుపు నివారణ కొరకు మల్చింగ్ని చాలా వరకు ఉపయోగిస్తుంటారు. కాబట్టి ఈ కూలీలతో వేయకుండా యంత్రం ద్వారానే చాలా తక్కువ సమయంలోనే మల్చింగ్ వేసుకొని కలుపు నివారణ చేసుకునే అవకాశం ఉందని, ఒక ఎకరానికి ఎంతసేపట్లో మల్చింగ్ వేస్తుంది, దీని సామర్థ్యం ఏంది, దీని యొక్క ధర ఏంది, దీని యొక్క పూర్తి విషయాలు మరి సైదులు అనేటువంటి యువ రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సైదులు గారు, చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే. 6 సంవత్సరాల నుంచి చేస్తున్నావునా?
6 సంవత్సరాల నుంచి వ్యవసాయం. ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
7 ఎకరాల భూమి ఉందనా?
7 ఎకరాల భూమి ఉంది.
7 ఎకరాలు.
ఏమేమి పంటలు పండిస్తుంటారు?
కూరగాయల పంటలు ఎక్కువ పండిస్తావునా?
కూరగాయలు పండిస్తుంటారు.
కూరగాయలు బీరకాయ, కాకరకాయ, సొరకాయ, పచ్చిమిర్చి, జోలమిర్చి కూడా పండిస్తుంటాం.
ఏమేమి పండిస్తారు కూరగాయలల్లా? అచ్చా, ఈ కూరగాయలు ఎక్కువ పండిస్తారు అన్నట్టు.
ఇవే ఎక్కువ పండిస్తుంటాం.
ఓకే, ఈరోజు మీ దగ్గరకు రావడం ఏంటంటే ఈ Mulching Machine గురించి తెలుసుకుందామని వచ్చినాం.
అవునా?
ఎట్లా మీరు ఈ Mulching Machine గురించి తీసుకోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది, ఎప్పుడు తీసుకోరు?
ఇది మనం మొత్తం ప్రతి ఒక్క పంట పేపర్ వేసి చేస్తాం.
ఏ మల్చింగ్ వేసుకుని పండిస్తారు?
మల్చింగ్ ఏంది నేను చేయను అసలు. ఫస్ట్ మల్చింగ్ వేస్తాం కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి, ఈ లేబర్ బాగా షార్టేజ్ అవుతుందని చెప్పి యూట్యూబ్లో చూసి యంత్రం తీసుకోవడం జరిగింది.
యూట్యూబ్లో చూసి తీసుకురు అన్నట్టు. ఈ లేబర్ తోటి వర్షాలు ఇదంతా చేయాలంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
తీసుకున్నాం. పేపర్ వేయాలంటే మనుషులు రావాలి, ఇబ్బంది అవుతుంది, 1-2 రోజులు టైం తీసుకుంటారు, మనం అనుకున్న రోజు పని కావట్లేదు అని చెప్పి ఇబ్బంది అవుతుందని చెప్పి తీసుకున్నాం మేము.
ఓకే, అచ్చా, ఎన్ని రోజులు అయింది ఈ మిషన్ తీసుకొని మీరు?
1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది మిషన్ తీసుకొని.
1 మంత్ అవుతుంది.
ఎవరి దగ్గర తీసుకునే మిషన్ వచ్చేసి?
నల్గొండ విపిఆర్ అగ్రోటెక్ వాళ్ళ దగ్గర తీసుకున్నాం.
అచ్చా, నల్గొండలో బీపీఆర్ అగ్రోటెక్ వాళ్ళ దగ్గర తీసుకున్నాడు. యూట్యూబ్లో చూసి ఒక నెల రోజుల కిందట తీసుకోరు.
అవును.
తీసుకున్నంత వరకు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు దీని మల్చింగ్ కవర్ పరిచిరు?
40 నుంచి 45 ఎకరాల దాకా పంచినాం.
40 నుంచి 45 ఎకరాల వరకు వేసినాడు పేపరు.
వేసినాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఈ మల్చింగ్ యంత్రం వచ్చింది, మల్చింగ్ కవర్ వేస్తారు కదా, ఇది లేనప్పుడు ఏం సమస్య ఉంటుండే, మీకు ఏం ప్రాబ్లం వస్తుండే ఎక్కువ?
అవును. చాలా ఇబ్బందులు ఉన్నాయి. లేనప్పుడు ఏమైందంటే ఒకరోజు బోజ కొట్టాలి, మామూలుగా నార్మల్ Tractor తీసుకొచ్చి డ్రిప్ పరవాలి, డ్రిప్ పరిచిన తర్వాత మళ్ళీ పేపరు మనుషులు పిలవాలి, చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం కలిసి కూడా 2 డేస్ పని అవుతుంది. ఒక ఎకరానికి వచ్చేసి 2 డేస్ అవుతుంది.
ఒక ఎకరానికి బోదెలు కొట్టి మల్చింగ్ కవర్ వేసి డ్రిప్ పైప్ వేసి 2 రోజులు పడుతుంది ఒక ఎకరాకి.
డ్రిప్ పరిచే వరకు 2 రోజులు పడుతుంది. 2 రోజులు పడుతుంది. ఇదైతే ఒక 1.5 అవర్ 2 అవర్స్లో వేసేస్తున్నాం.
1.5 అవర్ 2 అవర్స్లో మొత్తం ఒక ఎకరాకి అయిపోతుంది.
2 అవర్స్లో అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. డ్రిప్ పరుస్తుంది, పేపర్ వేస్తుంది, ప్లస్ బోయ కొడుతుంది. మందు కూడా పోయాలనుకుంటే మందు కూడా అవైలబుల్ ఉంది, మందు కూడా పోసుకోవచ్చు,
ఓ మనిషి వెనకాల కూర్చొని అయినా కూర్చొని కూడా మంది వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. లేకపోతే దానికి కూడా సపరేట్ ఉంది, అది పోస్తుంది, సిస్టమ్ ఉంది, పోసుకోవచ్చు.
మందు వేసుకుని కూడా సిస్టమ్ ఉందాడ. అంటే ఈ మిషన్ ద్వారా ఒకటేసారి ఏమేమి పనులు చేసుకో?
4 పనులు అయితే మందు పోస్తుంది, డ్రిప్ పరుస్తుంది, బోయ కొడుతుంది, Mulching Paper వేస్తుంది.
4 పనులు ఒకటే యంత్రం, ప్లస్ గంటన్నర సేపట్ల ఎకరం అయిపోతుంది.
ఒకటేసార్లు అయితే ఎకరం అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది.
అంటే 2 రోజులు చేసే పనిని గంటన్నరలో చేసేస్తుంది.
ఒక
4 పనులు ఒకటే యంత్రం చేసేస్తుంది.
చేస్తుంది.
ఓకే, ఎంత పెట్టి కొన్నారు ఈ మిషన్ మీరు?
74,000 పెట్టి తీసుకున్నాం.
74 పెట్టి కొన్నారు.
అవును,
74,000 పెడితే మొత్తం సిస్టమ్ మొత్తం వచ్చేసింది.
మొత్తం సిస్టమ్ మొత్తం వచ్చింది. మందు దానికి కొంచెం ఎక్స్ట్రా అయినాయి,
మీరు కొంచెం మందు దానికి మీరు సపరేట్గా ఎక్స్ట్రా పెట్టి చేయించుకోరు అన్నట్టు.
చేయించుకోవాలి.
ఓకే, ఎంత HP Tractor మీద ఇది?
ఇది 39 HP
39 HP. ఏం Tractor ఇది?
John Deere.
John Deere. ఎట్లా మరి ఇది పెట్టుకొని నడిపిస్తున్నప్పుడు బాగానే వర్కింగ్ అవుతుందా?
వర్క్ అవుతుంది, మంచిగానే ఉంది. బండికి లోడ్ కూడా ఏం లేదు పెద్ద. కాకపోతే దిక్కు ఒకటి రాళ్ళు ఒకటి బాగుండొద్దు దీనికి. మెయిన్ మిషన్ నడవాలంటే రాళ్ళు ఒకటి బాగుండొద్దు.
ఈ మిషన్ నడవాలంటే.
ప్లస్ దుక్కి రూటవేటర్ కొట్టి ఉండాలి మంచిగా మెత్తగా. పొలులు పొలులు ఉంటే ఇంకా ఫ్రీ అవుతుంది, బోయ కూడా మంచిగా వస్తుంది, మంచిగా నీట్గా ఉంటుంది.
అచ్చా
చిలక కూడా
అచ్చా, అంటే ఈ మిషన్ Mulching Machine నడిపేయడానికన్నా ముందు భూమిని మనం రోటవేటర్తో దున్నుకొని మెత్తగా ఉంటే బాగుంటుంది అన్నట్టు.
దున్నుకొని ఉండాలి, మెత్తగా ఉంటే బాగుంటుంది. బోయ వస్తుంది, నీట్గా డ్రిప్ వేస్తుంది, ప్లస్ మందు కూడా పోస్తుంది. అన్నిటికీ మంచిగా ఉంటుంది.
ఇది రైతులు గమనించాలన్నట్టు. ఈ గట్టి భూములలో దేనిలలో అయితే పనికి, గట్టి భూములలో ఇబ్బంది అవుతుంది.
గమనించుకొని వేసుకోవాలి. రాదు రాదు రాదు. గట్టి భూములలో అయితే ఇబ్బంది అవుతుంది బాగా. ఎట్లా అంటే ఫ్రీగా ఉండాలి భూమి, ఫ్రీగా ఉంటే మంచిగా వస్తుంది మట్టి, బోయకు మంచిగా వస్తుంది, పేపర్ కూడా మంచిగా నీట్గా కప్పుతుంది, అంచు దాకా కూడా మట్టి వేస్తుంది అనమాట.
ఏది మన అంచుల దాకా బొక్కలు పడే అంచుల దాకా వస్తుందా?
బొక్కలు పడేది అంచు దాకా వేస్తుంది, నీట్గా వేస్తుంది. పుచ్చకు బాగా వేపిస్తారు ఇక్కడ ఏరియాలో, మంచిగా వేస్తారు.
పుచ్చ సాగుకి ఎక్కువ, ఇక్కడ ఎక్కువ పుచ్చ పండిస్తారా?
పుచ్చ సాగుకి ఎక్కువ వేస్తారు. ఇక్కడ ఇప్పుడు పుచ్చ సీజన్ కాబట్టి పుచ్చ దానికి వేస్తున్నాం.
చాలా మంది వేయించుకుంటారా మరి ఎట్లా మల్చింగ్ని?
వేయించుకుంటారు.
ఒకవేళ మీరు పోయి వేస్తే ఎంత తీసుకుంటారు మల్చింగ్ వేస్తే?
ఎకరానికి 4,000 నుంచి 4,500
ఎకరాకి 4,500 వరకు తీసుకుంటారు.
తీసుకుంటున్నాం.
మొత్తం ఏది డ్రిప్ పడిచి మల్చింగ్ వేసి బోద కొట్టిస్తే 4,500 నడుస్తుంది.
మల్చింగ్ వేస్తుంది, పేపర్ వేస్తుంది, అన్నీ వేస్తుంది.
ఎంత ఖర్చు పోతుంది మీకు నార్మల్గా దీంట్లో?
4,500 తీసుకుంటున్నాం. మామూలుగా మనకు 1000 రూపాయలు తాగుతుంది, డీజిల్ తాగుతుంది 1000 రూపాయలు.
1000 రూపాయలుగా మీరు మిషన్ మెయింటెనెన్స్ అంతా తీసుకొని ఓ 2,000 రూపాయలు కూడా ఎకరా మీద లాభం వస్తున్నట్టు.
మెయింటెనెన్స్ ఇదంతా ఉంటుంది కదా, వేస్తే కష్టపడి చేసుకుంటే వస్తుంది.
రోజుకి ఎన్ని ఎకరాలు వేయచ్చు దీంతో మీరు?
4 నుంచి 5 ఎకరాలు వేయచ్చు. కట్టు ఫీల్డ్ కట్టు ఉంటే వేయచ్చు, 4 నుంచి 5 ఎకరాలు వేయచ్చు.
4 నుంచి 5 ఎకరాలు. ఇప్పుడు మీరు ఎట్లా డ్రిప్ పైప్ కూడా పైన పెట్టుకోవచ్చా దీనికి?
డ్రిప్ అవైలబుల్ ఉంది. లడ్డు డ్రిప్ అయితేనే లడ్డు, ఇది లడ్డు డ్రిప్ సెట్టు. సన్నదానికి వేరే ఉంటుంది, పేపర్ డ్రిప్కి అయితే వేరే ఉంటుంది. పేపర్ డ్రిప్కి అయితే ఇబ్బంది ఉండదు, కొంచెం లావుదానికి కొంచెం ఇబ్బంది ఉంది.
అచ్చా, పేపర్ డ్రిప్కి వేసుకోవచ్చు, లావు డ్రిప్ కూడా వేసుకోవచ్చు అన్నట్టు.
లావు డ్రిప్కి వేసుకోవచ్చు, రెండు విధాలు వేసుకోవచ్చు. ఒకవేళ పాత డ్రిప్ ఉందనుకో మనది, ఫస్ట్ బోయ కొడతాం మనం, బోయ కొట్టి డ్రిప్ పరుచుకున్నాం అనుకో, డ్రిప్ పడగానే ఎమ్మటే మళ్ళీ పేపర్ వేస్తాం, వెనకంగానే వేస్తాం మనం వేస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ డ్రిప్ పైపు దీని మీద వేసుకుంటారు కదా, ఎట్లా ఒకటేసారి ఎన్ని బెండలు, 2-3 బెండలు వేసుకోవచ్చా లేదా ఒకటే బెండ?
వేసుకుంటాం. లేదు లేదు, 1 by 1 1 by 1 1 by 1 వేసుకోవచ్చు.
1 by 1 1 by 1 వేసుకోవాలన్నట్టు. ఓకే, మల్చింగ్ కవర్ కూడా అంతే, ఒక బెండ అయిపోయినమాట ఒకటి,
ఒక బిండ అయిపోగానే బిండ, బిండ కావాలంటే బండి మీద పెట్టుకోవచ్చు ఒకటి రెండు, కానీ అవసరం లేదు.
ఒక బెండ అయిపోయినమాట మళ్ళీ ఫిట్ చేసుకోవాలంటే తీసి మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చు.
అవును, రీఫిల్ చేసుకోవాలి, తీసుకొని వేసుకునేది.
ఓకే, బోదే కొడుతుంది కదా, ఎట్లా దీనికి ఇక్కడ ఏమి ఇచ్చారు మనకు?
అవును,
ప్లవ్ ఇది ఎట్లా ఉన్నాయి వీటివి?
నెంబర్ 1 ఉన్నాయి క్వాలిటీ కూడా, మందంగా ఉంది. ప్లస్ భూమి ఏమన్నా గట్టిగా ఉందనుకో, ఇగో ఈ కొర్రలు వచ్చేసి దున్నుతాయి, దున్ని మట్టి తీస్తాయి.
అచ్చా, ముంగల కుర్రలు కూడా అన్నట్టు.
మట్టి తీసి పేపర్ మీదకి వేస్తాయి, పేపర్ మీదకి వేస్తాయి. ఇక్కడ భోజనాల నుంచి వెళ్ళి మట్టి తీస్తుంది, ఇక్కడ
అచ్చా, ముంగల బోదెలకి మట్టి తీస్తారు ముంగలంగా, వెనకలంగా ఇది మట్టి
మట్టి తీస్తుంది, మట్టి తీస్తుంది. ఇది కప్పుకుంటూ వస్తుంటుంది, వేసుకుంటూ వస్తుంది.
అది ముంగలంగానేమో 2 ప్లేట్లు, అది
రెండు ప్లేట్లు టైర్లు వచ్చేసి ఏమో పేపర్ నదగబడతాయి. ఈ రోల్ ఏం తిప్పుతుంది, ఇదేమో వేసుకుంటూ వస్తుంది. ప్లవ్ నాగలి సిస్టమ్ దీన్ని
అచ్చా, ఇది మొత్తం సిస్టమ్ అన్నట్టు. దీంట్లో ముంగలంగానేమో 2 బోదలు కటింగ్ చేస్తుంటాయి, ఈ టైర్లు ఏమో కవర్ని పట్టి పెడుతుంది, అది వెనకలంగానేమో ఇది మట్టిగా వస్తుంది అన్నట్టు.
బోయలు కట్ చేసుకుంటూ వస్తుంది. అవును, వేస్తుంటుంది, వేస్తుంటుంది, పేపర్ మీద వేస్తుంటుంది మంచిగా లేవకుండా.
ఈ విధంగా ఇది పనిచేస్తుంది. ఓకే, ఐరన్ క్వాలిటీ ఎట్లా ఉంది మల్చింగ్ మిషన్ది?
క్వాలిటీ కూడా మంచిగా ఉంది, మంచిగా మంచిగా ఉంది,
ఐరన్ క్వాలిటీ కూడా బాగుంది అన్నట్టు. ఎట్లా మీరు ఇప్పుడు ఇది నడిపిస్తారు కదా, చుట్టుపక్కల రైతులైనా సరే ఏమంటారు ఈ మిషన్ నడిపిస్తున్నప్పుడు?
మంచిగా ఉంది, బాగుంది. ప్లస్ తొందరగా అయిపోతుంది పని అని చెప్పి అంటారు. ఒకటేసారి ఎకరం వేయాలంటే ఒక రోజు నుంచి రోజు నా టైం పడుతుంది కదా, లేట్ అవుతుంది అని చెప్పి ఇదైతే ఒక గంట గంటన్నరలో అయిపోతుంది, మంచిగా ఉంది, వర్క్ బాగుంది అని చెప్పి అంటారు.
అవును.
మంచిగానే ఉంది ఫీల్డ్ కూడా.
ఇప్పుడు ఈ మల్చింగ్ మిషన్ నడిపించినప్పుడు వెనకాల కూలీలు కూడా ఏమైనా అవసరం ఉంటుందా దీనికి?
ఒక ఇద్దరు ఉండాలి, ఆ మార్కు ఈ మార్కు, డ్రిప్ కట్ చేసుకోవడానికి, పేపర్ కట్ చేసుకోవడానికి ఒకళ్ళున్నా సరిపోద్ది. మంచి సెలక రాళ్ళు గిల్లు ఏందని అయితే ఇద్దరు ఉంటే ఇంకా ఫ్రీ అవుతుంది అనమాట. ఈ మార్కులు ఆ మార్కులు బండి వెనక తిరగకుండా అయిపోతుంది, సెట్ అవుతుంది.
ఒకవేళ కొంతమంది ఇప్పుడు అందరు కొత్త డ్రిప్పులే కాదు కదా, పాత డ్రిప్పులు ఉంటాయి, వాళ్ళ పాత
పాత డ్రిప్ ఉన్నదనుకో బోయ కొట్టాలి, ఫస్ట్ బోయ కొడతాం. బోయ కొట్టిన తర్వాత డ్రిప్ పరుచుకోవాలి, పాతది పరుచుకున్న తర్వాత మనం పేపర్ వేస్తే అయిపోద్ది, ఇక
అచ్చా, పాత డ్రిప్పులు మాత్రం దీన్ని పెట్టి చేయడానికి రాదు.
చేయనికి రాదు.
ఓన్లీ
పాత డ్రిప్ కూడా ల్యాండ్ మంచిగా ఉందనుకో ముందర హోల్ ఇస్తాడు, హోల్ కట్టుకొని డ్రిప్ పైపు చక్కగా తీసుకొచ్చి పరుచుకుంటా వేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది.
హోలు.
పాత డ్రిప్ కూడా అవైలబుల్ ఉంది, కానీ ల్యాండ్ ప్రిఫరెన్స్ మంచిగా ఉండాలి.
ల్యాండ్ మంచిగా ఉంటేనేమో పాత ట్రిప్పు నువ్వు దిక్కాడ కట్టేసుకొని గుంజుకోవచ్చు Tractor తోటి,
గుంజుకపోవచ్చు, Tractor కట్టుకుంటే బోయ మీద వెళ్ళిపోతుంది, వెనక పేపర్ వేసుకుంటూ వెళ్ళిపోతాయి.
అట్లా కూడా చేసుకోవచ్చు.
అట్లా కూడా చేసుకోవచ్చు.
కానీ ఒకవేళ ల్యాండ్ మంచిగా లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి
మంచిగా లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొత్త ఈ ఫస్ట్ బోయ కొడతాం, బోయ కొట్టినాక డ్రిప్ పరిచి
ట్రిప్ పైప్ బయట చేసుకొని మళ్ళీ మల్చింగ్ కవర్ కొడతారు అన్నట్టు.
అంతే. ఇక
ఓకే, ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఈ దీంతో ఈ మిషన్ తోటి కొట్టినప్పుడు బోధ ఎంత పొడవు వస్తుంది మనకి?
మనకి ఎంత కావాలంటే అంత వస్తుంది అన్న. ఇది 4 ఫీట్ పేపరు, 4 ఫీట్ కాదు 3 ఫీట్ కావాలంటే 3 ఫీట్ హోలు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
4 ఫీట్ ఉన్నది, ఇంకా లావు రావాలి, బోయ ఎక్కువ రావాలనుకుంటే ఈ హోల్ వచ్చేసి మార్చుకోవాలి వెనక్కి.
ఇక్కడ హోల్ ఇచ్చారు అన్నట్టు, ఎన్ని ఫీట్లకు కావాల్సింది అనేది.
హోల్ ఎంత కావాలంటే అంత మనకు అడ్జస్ట్మెంట్. 3 ఫీట్ అంటే 3 ఫీట్, 2 ఫీట్ అంటే 2 ఫీట్, 4 ఫీట్ అంటే 4 ఫీట్ బోయ్ ఆ సైజులో వస్తుంది, అడ్జస్ట్మెంట్ వస్తుంది.
అచ్చా, బోజ మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నట్టు.
పేపర్ తెచ్చుకునే విధానం బట్టి 4 ఫీటే, 4 ఫీటే మొత్తం ఇప్పటివరకు అయితే 4 ఫీటే కొట్టేసినాం.
మీరు ఎక్కువ ఏ బోదలు కొడుతురు? 4 ఫీట్ కొడుతురు. 3 ఫీట్ కావాలంటే 3 ఫీట్ చేసుకోవచ్చు.
3 ఫీట్ కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, 3 ఫీట్
అంటే మల్చింగ్ కవర్ ఉన్న సైజుని బట్టి మనం బోదే సైజును మార్చుకోవచ్చు అన్నట్టు.
మార్చుకోవచ్చు. ఇక లేదు ఒక్కొక్క రైతు లావు కావాలని అనుకో, ఈ ఎడ్జ్ హోల్ మార్చుకుంటే అయిపోద్ది. ఇంకా లావు రావాలి, ఒక్క ఆయన సెట్ కాదంటాడు, దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును.
హోల్ ఇచ్చింది మొత్తం హోల్ పెట్టి మార్చుకోవచ్చు, ఏం కాదు.
ఏ విధంగా మార్చు. కొన్ని నల్లరేగడి భూములు ఉంటాయి, కొన్ని గట్టి భూములు ఉంటాయి. అలాంటి భూములలో ఎట్లా ఇబ్బంది అవుతుందా?
ఏం కాదు, ఇబ్బంది ఏం కాదు. కాకపోతే మంచిగా దున్నుకోవాలి. దున్నుకొని ల్యాండ్ ప్రిపరెన్స్ మంచిగా చేసుకుంటే అయిపోతుంది.
మట్టి మెత్తగా ఉండాలన్నట్టు.
మట్టి మెత్తగా ఉండాలి. మట్టి మెత్తగా లేకపోతే మామూలుగా బోజ కూడా కొట్టలేరు ఎవరు, మామూలు కూడా వేయలేరు. నార్మల్ కూడా పేపర్ వేయాలన్నా మట్టి మెత్తగానే ఉండాలి, ఎట్లా వేయాలన్నా మెత్తగానే ఉండాలి. ల్యాండ్ ప్రిపరేషన్ మంచిగా ఉండాలి. మంచిగా ఉండాలి కాబట్టి చేసుకుంటే ఇది ఇంకా సింపుల్గా వేస్తుంది. 3 ఎకరాలు వేయాలంటే ఒక హాఫ్ డేలో వేసేస్తాం.
3 ఎకరాలు అంటే ఒక హాఫ్ డేలో వేసేస్తారు అన్నట్టు.
హాఫ్ డేలో వేసేస్తాం. మార్నింగ్ పోయినాం అనుకో హాఫ్ డేలో వేస్తాం, మంచిగానే ఉంటుంది.
కవర్ కూడా వేస్తున్నప్పుడు కవర్ చినగడం అలాంటి సమస్యలు ఏమైనా జరుగుతాయా?
అట్లాంటివి కూడా ఏం లేదు. పల్సటి కవర్ కూడా వేస్తుంది ఇది, పల్సటిది కూడా వేస్తుంది.
పల్చర్ కవర్ కూడా మీరు ఎంత GSM cover వేస్తారు ఇక్కడ?
ఇది 18 మైక్రాన్ అనుకుంటా, తక్కువ ఇది.
18 మైక్రాన్ అంటే సింగిల్ టైం యూజ్ అన్నట్టు.
సింగిల్ టైం ఒక 1 టైం పంటకైనా, 2 టైం పంట అయితే ఇంకా మంచిగా వస్తుంది. కానీ ఇది సింగిల్ కూడా ఈ మిషన్ మంచిగా వేస్తుంది, మంచిగా వేస్తుంది.
మిషన్ మంచిగా చేస్తున్నారు. కవర్ కూడా ఏం చినుగుతలేదు, ఖరాబ్.
చినగడం ఏం లేదు. యానో కాడ కట్టె పుల్లలు బట్టి రాళ్ళు పట్టిన కాడ ల్యాండ్లో ఇబ్బంది ఉంటే చినగాల్సిందే, కానీ మామూలుగా అయితే ఏం చినగట్లేదు.
కవర్ కూడా ఎంత నార్మల్ కవర్ వేసినా కానీ మల్చింగ్ మిషన్ తోటి మంచిగా వెళ్ళిపోతుంది అన్నట్టు.
మంచిగానే వెళ్ళిపోతుంది. ప్లస్ బోజ కూడా మంచిగా నీట్గా అతుక్కుంటుంది, సైజు కూడా కరెక్ట్గా వస్తుంది.
బోజ సైజ్ కూడా కరెక్ట్ వస్తుందా? నార్మల్ చేతులు మనుషులు పెట్టి వేసేదానికన్నా ఈ మిషన్ తోటి
మనుషులు పెట్టి చేసిన దానికంటే ఇంకా నీట్గా వస్తుంది.
మనుషులు పెట్టి వేసేదానికన్నా నీట్గా వస్తుంది.
మనుషులు పెట్టి చేసిన దాన్నా కానీ ఒక్కొక్కసారి ఇక్కడ ఏమైందంటే మట్టి బయటికి రాదు, లోడగ లోడక పడుతుంది.
అవునవును అవును.
ఇది ఫస్ట్ పాత బోజ కొట్టేసినాము, దానివల్ల ఏమైందంటే ఈ మట్టి అనేది ఇలా గక్కేస్తుంది బయటికి. ఎత్తు పెట్టడం వల్ల డైరెక్ట్ పైకి మొలుస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా, ఇది ప్లస్ పాయింట్ అన్నట్టు.
ఇది ప్లస్ పాయింట్. చాలా వరకు రాదు, ఇట్లా రాదు.
మనుషులు వేస్తే ఇట్లా రాదు అన్నట్టు.
మనుషులు వేస్తే ఏమంటే లోడక లోడక పడుతుంది.
కోల్
ఇప్పుడు ఇలా డైరెక్ట్ మట్టి వచ్చింది, ఇక్కడ ఎత్తు పెట్టుకోవడం అనేది డైరెక్ట్ వెళ్ళిపోద్ది అనమాట.
అవునవును,
లేకపోతే వేరే కాడ అయితేనేమో మనుషులు వేస్తే రాదు, లోడక లోడక వస్తుంది.
కొంచెం లోడకలు లోడకలు ఉంటాయి, ఇత్తనం ఓదికి వస్తుంది, లేసుడు కూడా ఇబ్బంది అవుతుంది.
అప్పుడు అవును చాలా ఇబ్బంది అవుతుంది అట్లా రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఇదైతేనేమో మట్టి సమానంగా పడే అవకాశం ఉంది.
ఇదైతే ఒక లెవెల్గా పడేస్తుంది. ఎక్కువ అడ్జస్ట్మెంట్ కావాలంటే మనం ఇంకా నీట్గా బోర్డర్ రావాలంటే ఇంకో రేక్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చిండు.
రేక్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు వెనకాల. రేక్ అడ్జస్ట్మెంట్ దేనికి ఉపయోగపడుతుంది
ఈ బోజ్ అనేది నీట్గా వస్తుంది, కరెక్ట్ ఒక లెవెల్ వస్తుంది.
అంటే కరెక్ట్ ఒకటే సమానంగా.
ఒక ఆడ ఎక్కువ ఒక ఆడ తక్కువ రాకుండా లెవెల్గా చేస్తుంది.
అచ్చా, అంటే భూమి ఎగుడు దిగుడు ఉన్నా కానీ సరే ఆ లెవెల్ ప్లేట్ వల్ల ఒకటే లైన్గా వచ్చేస్తుంది అన్నట్టు.
ఇది లెవెల్ వస్తుంది, లెవెల్ ప్లేట్ వల్ల ఒకటే లెవెల్ వచ్చేస్తుంది బోజ.
ఓకే, ఈ మిషన్కి ఇక్కడ మనకి ఏంది ఇది, ఈ స్ప్రింగులు కూడా వచ్చినాయి కదా, దేనికి ఇది?
స్ప్రింగులు ఇవి, స్ప్రింగులు ఇవి ఏమన్నా లోడ్ పడ్డది అనుకో, రాయి తక్కువ తగిలింది అనుకో లేపుతుంది, యాక్షన్ ఇస్తుంది.
పైకి లేపేస్తానట్టు.
అవును, పైకి లేపి కిందకి వేస్తుంది.
అచ్చా, యాక్షన్ ఇస్తుంది.
ఏమన్నా రాళ్ళు కూడా తగిలినా ఇరక్కుండా బెండు కాకుండా యాక్షన్ ఇస్తాగానే పైకి లేస్తుంది ఎమ్మటే, లోడ్ పడకుండా కూడా ఆపుతుంది.
అచ్చా, ఈ మిషన్ మీద లోడ్ పడకుండా ఇరగకుండా. అచ్చా, అట్లా కూడా ఈ స్ప్రింగులు
ఇప్పుడు బండి మీద కూడా పోయినప్పుడు ఇక్కడ ఓలు ఇచ్చిండు, ఇక్కడ పట్టి ఇచ్చిండు కదా, ఏమన్నా ఇబ్బంది లేకుండా కూడా ఇట్లా యాక్షన్ ఇస్తుంది అనమాట. రోడ్డు మీద పోయినా కానీ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళిపోయినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, సింపుల్గా వెళ్ళిపోద్ది.
రోడ్ మీద కూడా సింపుల్గా వెళ్ళిపోతుంది ఇది.
అవును, అట్లా లోడ్ గీడ ఏం సమస్య లేదు, అట్లాంటిది ఏం లేదు.
Tractor మీద లోడ్ పడడం అలాంటి సమస్య కూడా ఏం లేదు. ఓకే, మరి మొత్తానికి మల్చింగ్ మిషన్ తీసుకుర్రు, దాదాపు 45 ఎకరాల వరకు కూడా వేసినామని చెప్తారు కదా, ఎట్లా మీరు ఎట్లా సాటిస్ఫై అవుతారా ఈ మిషన్ వల్ల?
అవును, 100% సాటిస్ఫాక్షన్ అయింది, మంచిగా ఉంది.
కొత్త రైతులు తీసుకోవచ్చా, ఏ విధంగా ఉంటుంది?
100% తీసుకోవచ్చు, మంచిగా ఉంది ఇది. కొంచెం కాకపోతే మైండ్ ఉపయోగించి తీసుకోవాలి, తీసుకోగానే సెట్ చేసుకునే అంత ఉండాలి, ఓపిక ఉండాలి, సెట్ చేసుకోవాలి.
సెట్ చేసుకునే కెపాసిటీ ఉండాలన్నట్టు దీన్ని.
అవును, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎట్లా ఏ భూమిలో ఎట్లా నడపాలి.
ఇట్లా ఏ అడ్జస్ట్మెంట్ ఇట్లా చేసుకోవాలి, ఏ భూమిలో ఎట్లా నడుచుకునే తెలివి ఉంటేనే దీన్ని ఉత్తనే తీసుకొని నేను నాకు రావట్లేదు అంటే.
అవును, తీసుకొని రావట్లేదంటే కుదరదు.
ఓకే.
100% కొంచెం తెలిసి ఉండాలి, దీని గురించి అవగాహన అనేది ఉంటే మంచిగా సెట్ అవుతుంది.
కొత్త రైతులు కూడా తీసుకోవచ్చా మరి?
తీసుకోవచ్చు, 100% తీసుకోవచ్చు.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో యువ రైతు సైదులు గారు తీసుకున్నటువంటి ఈ మల్చింగ్ మిషన్ యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. మరి ఇప్పుడైతే ఈ మిషన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి విపిఆర్ అగ్రోనికి సంబంధించిన ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి దీంట్లో నుండి జాగ్రత్తలు, దీన్ని తీసుకున్న రైతులు ఎలాంటి ఏ విధంగా ఉపయోగించుకోవాలో విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
ఏ మిషన్ తీసుకొచ్చినా రైతు సాటిస్ఫై అవుతారు.
అవును.
రకరకాల కొత్త మిషన్ తీసుకొస్తున్నారు. ఇంతకుముందు కూడా సిద్దిపేట రైతు కూడా చాలా సాటిస్ఫై అయ్యిండు. ఆ రైతును చూసే ఈ రైతు కూడా తీసుకున్నా అని చెప్తున్నాడు.
అవును.
ఎట్లా మీరు ఈ మల్చింగ్ మిషన్ ఇప్పుడు ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఏ విధంగా ఉంది దీన్ని?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. మేము దాదాపుగా ఈ మల్చింగ్ మిషన్లు వచ్చేసి నేను ఒక 50 నుంచి ఒక 60-70 మందికి ఇచ్చిన.
అచ్చా, మరి రెండు తెలుగు రాష్ట్రాలు.
అన్ని రాష్ట్రాలకు ఆల్మోస్ట్ విజయవాడ కానివ్వ, సిద్దిపేట, మన ఖమ్మం జిల్లాలో బాగా తీసుకుంటారు. వాళ్ళు చాలా మందికి ఇచ్చాను నేను. ప్రతి ఒక్క రైతు సాటిస్ఫాక్షన్ ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే మేజర్ నేను ఒకటే చెప్తే ఏంటంటే, నువ్వు తీసుకోవడం గొప్పతనం కాదు, సెట్ చేసుకునే దమ్ము నీలో ఉండాలి. అదా నేను కుళ్ళ చెప్తున్నా, తీసుకోవడం గొప్పతనం కాదు, డబ్బులు నీ దగ్గర ఉంటే అందరి దగ్గర ఉంటాయి.
ఇంతకుముందు రైతు కూడా అదే చెప్తుండు.
దాన్ని సెట్ చేసుకునే దమ్ము నీ దగ్గర ఉంటేనే మిషన్ తీసుకో.
అంటే సెట్టింగ్ అంటే ఏం చేసుకోవాలి రైతులు?
సెట్టింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు మనము దాదాపుగా 90% ఫిట్ చేసి ఇస్తాము. ఇప్పుడు ఒక ల్యాండ్కి వెళ్ళిన తర్వాత కొంతమంది 2 ఫీట్లు వేస్తారు, కొంతమంది 3 ఫీట్లు వేస్తారు, కొంతమంది 4 ఫీట్లు వేస్తారు.
అవును
అంటే ఒక్కొక్క పంటను బట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి వాళ్ళ ఏరియాను బట్టి తీసుకుంటారు.
అవును.
కాబట్టి ఇక్కడ ఉండే బోల్టులు ఈ నాగన్లకు కానివ్వండి, ఇక్కడ వెనక టైర్లకు కానివ్వండి, అక్కడ బెడ్కు కానివ్వండి, అక్కడ ముందర వచ్చే ప్లేట్స్, బెడ్ ప్లేట్స్ కానీ ఏంటంటే అడ్జస్ట్మెంట్ తెలుసుకోవాలి.
రేకైనా ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకునే విధానం తెలియాలి.
అచ్చా
అడ్జస్ట్మెంట్ చేసుకునే ఓపిక ఉంటేనే మల్చింగ్ మిషన్ తీసుకో.
అచ్చా.
నాకు ఆ ఓపిక లేదు, నువ్వు వచ్చేది చెయ్యంటే మాత్రం ఈ కంపెనీ నుంచి ఎవరు రారు. ఎందుకంటే సక్సెస్ఫుల్ ప్రోడక్ట్ను మాత్రమే నేను మార్కెట్లో ఇస్తా, ఏదో ఆ టైంపాస్ కోసం తెచ్చి మాత్రం నేను ఇయ్యను.
అవును,
అది రైతు గమనించాలి ఖచ్చితంగా.
అది రైతులు గమనించాలన్నట్టు. ఇది ఎట్లా 74,000 రైతులకి ఇల్లే ఉన్న మోడల్స్ ఉంటే ఇది ఒకటే మిషనా?
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు స్టార్టింగ్లో ఓన్లీ మల్చింగ్ ఉంటుంది. 3in1 అంటే మనకు బెడ్డు, డ్రిప్పు, మల్చింగ్ ఇది ఒక మోడల్ ఉంటుంది.
ఓకే.
ప్లస్ 4in1లో వచ్చేసి ఫర్టిలైజర్ అంటే మందు వేసుకుంటారు కొంతమంది.
ఆహాహా.
ఈ విధంగా బాక్స్ వస్తుంది మనకు, ఆ బాక్స్ కూడా వస్తుంది. 4in1 3in1 ఉంటుంది. ఓన్లీ బెడ్ కావాలన్న వాళ్ళకి బెడ్ సపరేట్ ఉన్నాయి.
అచ్చా.
ప్లస్ ఓన్లీ మనకు మల్చింగ్ ప్లస్ మీ విధంగా మనకు ఫర్టిలైజర్ కావాలన్నా కానీ అన్ని మోడల్స్ ఉన్నాయి. అన్నిట్లకంటే దాదాపు రైతులు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే 3in1 4in1.
ఈ 3 4in1.
దాదాపు 100లో ఒక 70 మంది 3in1 తీసుకుంటారు, ఒక 30 మంది 4in1 తీసుకుంటారు.
అదే బాక్స్ వచ్చి ఫెర్టిలైజర్ సపరేట్.
బాక్స్ వచ్చి ఫిట్టింగ్ అయిపోతుంది, ఫర్టిలైజర్ అనేది అలా పడుతుంది మనకు.
అచ్చా, ఈ విధంగా ఉంది అన్నట్టు. మీరు ఎట్లా మీరు ఇచ్చే మల్చింగ్ మిషన్ ఇది ఏ కంపెనీది, దీని ఐరన్ క్వాలిటీ ఏ విధంగా ఉంది?
ఇది విపిఆర్ కంపెనీ స్పెషల్గా ఓన్లీ మనమే కంపెనీలో మా సజెషన్స్ ఇచ్చేసి డిజైనింగ్ ఇచ్చేసి చేయించినాము.
విపిఆర్ మీరే స్పెషల్ డిజైన్ చెప్పి
ఇది ఓన్లీ మన బ్రాండింగ్. బట్ క్వాలిటీ విషయంలో మాత్రం నెంబర్ 1 ఉంటుంది. వీళ్ళకని సిద్దిపేట రైతు కానీ ప్రతి ఒక్కరికి పర్ఫార్మెన్స్ అనేది దాదాపు 100కు 100% చాలా సాటిస్ఫైడ్ ఉన్నారు.
ఏమైనా గ్యారంటీ ఇస్తారా మిషన్ తీసుకున్న రైతులు?
గ్యారంటీ వారంటీ మిషన్కి ఏముండదు, ఎందుకంటే టోటల్గా ఐరన్, ఇది ఐరన్.
ఇది ఐరన్తో నడిచేది.
ఎందుకంటే నేను మిషన్ అనేది దాదాపు నేను ఫస్ట్ 10 మంది ఒకటిద్దరు రైతులకు ఇచ్చి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని ఏ విధంగా చేయాలి, ఇంకెలా రావాలని అభిప్రాయాలు తెలుసుకొని కొత్తదనంగా చేపిస్తా. కానీ పాత మిషన్లు మామూలుగా ఫెయిల్యూర్ మిషన్స్ అయితే మార్కెట్లకు నేను ఇవ్వను.
అంటే ఇందులో ఏం మెకానిజం లేదు, మొత్తం ఐరనే కాబట్టి
మొత్తం ఐరనే మోస్ట్ ఇంపార్టెంట్, సెట్టింగ్సే ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అది.
సెట్టింగ్స్ ఇంపార్టెంట్. ఓకే, మరి ఎవరికైనా రైతులు మరి రెండు తెలుగు రాష్ట్ర రైతులకు చివరి మీ మల్చింగ్ మిషన్ల పైన రైతులకు ఏమని చెప్తారు మీరు?
రెండు తెలుగు రాష్ట్రాల రైతులందరికీ మల్చింగ్ మిషన్ వల్ల మేజర్ ఏంటంటే ఒక్క పంటలో కాదు, మనకు పుచ్చలో కానివ్వండి, మిరపలో కానివ్వండి, ప్లస్ మనకు కొత్తగా చాలామంది ఏంటంటే పత్తికి కూడా మల్చింగ్ ఉపయోగిస్తారు, టమాటా పంటకు, బీర పంటలకు, అన్ని రకాల పంటలకి ఈ మల్చింగ్ మిషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మార్కెట్లో చాలామంది కొనుక్కుంటున్నారు బయట నుంచి తెచ్చుకొని కూడా. ప్రతి ఒక్కరు చాలామంది నాతో 100లో ఒక 70 మంది మాట్లాడిన వాళ్ళు కూడా మేము బయట నుంచి తెచ్చుకున్నాము, అవి ఫెయిల్యూర్ ఉన్నాయి, మీ కంపెనీ బాగుంది, మేము మళ్ళీ మోసపోకుండా ఉండాలంటే మీది బాగుందా లేదని కూడా సజెషన్ అడుగుతున్నారు. మా కంపెనీ విషయంలో మాత్రం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం ప్రొడక్ట్ విషయంలో క్వాలిటీల తగ్గను రైతు ప్రతి ఒక్క రైతుకు రెండు తెలుగు రాష్ట్రాలలో 74,000కు ఇంక్లూడ్ డెలివరీ కూడా ఇస్తున్నాం. ఇప్పుడు రేపు జనవరి 1 నుంచి కూడా ఆఫర్ స్టార్ట్ అయింది, సంక్రాంతి Special ఆఫర్గా.
Free delivery offer, Sankranti offer.
రెండు తెలుగు రాష్ట్రాల రైతులందరికీ ఎక్కడైనా సరే విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడ ఉంటే అక్కడికి Mulching Machine అనేది మన ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ 3in1 సంబంధించిన మల్చింగ్ మిషన్ యొక్క ప్రత్యేకతలు, రైతు యొక్క అనుభవాలు, దీంట్లో ఉన్న మోడల్స్, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రశాంత్ రెడ్డి గారు వివరించినటువంటి సమాచారం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా వీళ్ళు ఆఫర్ తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఫ్రీ డెలివరీ రూపంలో 74,000 రూపాయలకి ఇస్తున్నామని చెప్తున్నారు. ఇందులో రకరకాల మోడల్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కూడా వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్ సంప్రదించి ప్రశాంత్ రెడ్డి గారితో ఫోన్లో కాల్ చేసి మాట్లాడొచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ మల్చింగ్ మిషన్ యొక్క ప్రత్యేకత గురించి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.